రెండవ అధ్యాయములో మొదటి మూడు వచనాలను మనము చదువుకుందాం. ఆదికాండం రెండవ అధ్యాయం మొదటి మూడు వచనాలను మనం చదువుకుందాం. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఎలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టియు సృజించినట్టియు తన పని అంతటి నుండి విశ్రమించెను. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రియ స్నేహితులారా, మనము ఆది కాండము మొదటి అధ్యాయము నుండి ప్రతి అధ్యాయములో ప్రార్థనలు అనే అంశాన్ని మనం ప్రారంభించాం. ఆది కాండం రెండవ అధ్యాయములో ఒక మూడు ప్రార్థనలను మనం విందాం. మనం ఈ అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు ప్రార్థన లేదా మనవి అనే మాటలు మనకు కనబడవు. కానీ అధ్యాయాన్ని మనము ధ్యానిస్తూ ఉండగా మనం ఏమని ప్రార్థన చేయగలం, దేని కొరకు ప్రార్థన చేయగలం అనే అంశాలు ఇందులో అనేకంగా ఉన్నాయి. అయితే ఒక మూడు సంగతులను మనం ఆలోచన చేద్దాం. నెంబర్ వన్, మొదటిది, దేవుని విశ్రాంతిలో నివసించుట కొరకు ప్రార్థన, లేదా దేవుని విశ్రాంతి కొరకైన ప్రార్థన. మనం చదివిన ఆదికాండం రెండవ అధ్యాయం మొదటి మూడు వచనాలలో రెండవ వచనంలో దేవుడు ఏడవ దినమున విశ్రమించెను అనే మాట మనం చూడగలం. మూడవ వచనములో తన పని అంతటి నుండి విశ్రమించెను. కదా, మానవునికి నాడు విశ్రాంతి కావాలి. విశ్రాంతి అంటే మనం కేవలం నిద్రని కాదు, ఆధ్యాత్మికంగా మానవునికి విశ్రాంతి కావాలి, మానసికంగా మానవునికి విశ్రాంతి కావాలి, శారీరకంగా కూడా మానవునికి విశ్రాంతి కావాలి. మనము ఎక్కడి నుండి పొందగలం, ఎవరి ద్వారా పొందగలం అంటే కేవలము దేవుని యొద్ద నుండి మాత్రమే ఈ విశ్రాంతిని మనం పొందగలం. అందుకే మన క్రియల ద్వారా కాకుండా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సిలువలో ఆయన సంపూర్ణము చేసినటువంటి సిలువ కార్యమును బట్టి మాత్రమే మనము విశ్రాంతిని పొందగలం. మనము ఈ భాగములో ఆదామును గూర్చి మనం ఆలోచన చేసినప్పుడు ఆదాము సృష్టించబడిన వెంటనే పనులు చేశాడా? సృష్టింపబడిన వెంటనే విశ్రాంతి తీసుకున్నాడా? అంటే విశ్రాంతి తీసుకున్న తరువాత పని అప్పగించాడా? ఆయన సృష్టింపబడిన నెక్స్ట్ డే it self ఆదాము విశ్రాంతి తీసుకున్నాడా? మీరేమంటారు? పని చేసిన తర్వాత విశ్రాంతి, అది మన లెక్క, దేవుని లెక్క అది కాదు. విశ్రాంతి తీసుకున్న తర్వాత పని దేవుని లెక్క. మీరు చూడండి, ఆరవ దినం ఆఖరిగా చేసింది ఎవరిని? మానవుడు ఆదాము హవ్వలను. ఏడవ దినమును ఆయన విశ్రాంతి దినముగా ప్రకటించాడు. అంటే ఆదామును ఆయన సృష్టించిన తరువాత దేవుని ఉద్దేశం ఏమిటంటే మానవుడు విశ్రాంతిలో ఉండాలి. సరే, పని ఉంది, లేదని కాదు. ఒక ప్రశ్న, రెండు ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతాను. ఆదాము పని ద్వారా ప్రయాస ఉన్నదా? ఉందా? చాలా విచిత్రంగా చెప్తున్నారు మీరు జవాబులు. సరే, ఇంకొక ప్రశ్న అడుగుతాను. హవ్వ సంతానమును కలగజేయాలి అంటే ప్రసవం, గర్భ ప్రసవం, అందులో ప్రయాస ఉన్నదా? ఉందా? పాపము చేయక మునుపు ప్రసవం ఉన్నది, అందులో ప్రయాసము లేదు. పాపము చేయకముందు ఆదాము కూడా పని చేయాలి, అందులో ప్రయాస లేదు. అంటే టోటల్గా దేవుడు మానవుని విశ్రాంతిలో ఉంచాడు. పనిలో కూడా ప్రయాస లేదు, గర్భ ప్రసవములో కూడా ప్రయాస లేదు. అది దేవుని ఉద్దేశం. సో అదే అదే విశ్రాంతిని మనము నేడు ఎక్కడ పొందగలము అంటే కేవలము దేవుని యొద్ద మాత్రమే. అందుకే నూట ఇరవై ఏడవ కీర్తన రెండవ వచనములో ఏమనుంది చూడండి. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే.
పండుకుని కష్ట వ్యర్థమే. తమ ప్రియులు
ఆ తన ప్రియులు అంటే దేవునికి ప్రియమైన వారు, వారు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు కదా. ఇదొక పెద్ద అంశం. దేవుడు తన బిడ్డలకు ఆయన విశ్రాంతినిచ్చేవాడు. ఎప్పుడు అంటే మనము దేవుని పైన ఆధారపడితేనే విశ్రాంతి.
అంటే శ్రమలో కూడా ఆయన విశ్రాంతిని ఇవ్వగలడు, మన పనిలో కూడా ఆయన విశ్రాంతిని ఆయన ఇవ్వగలడు. అందుకే అన్నాడు కదా, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. కాబట్టి మన ప్రార్థన అంశం ఏంటంటే, దేవా నీ విశ్రాంతిని మాకు దయచేయండి, లేదా నీ విశ్రాంతిలో మేము నివసించుటకు మీరే మాకు సహాయమును దయచేయండి అనేది మన ప్రార్థన కావాలి కదా. ప్రభు ఆయన లేకుండా మనం పడే ఏ ప్రయాస అయినా మనకు అది కష్టమే. ఆయన లేకుండా మనం చేసే ఏ పని అయినా మన జీవితంలో తొందరపాటే. ఆయనతో, యేసుక్రీస్తు ప్రభువుతో మనం ఎప్పుడైతే కలిగి ఉండి కార్యాలు జరిగిస్తామో అప్పుడు ఆయన విశ్రాంతిని ఆయన అనుగ్రహించేవాడు. సరే, మన ప్రార్థన ఏమిటి? దేవా మాకు విశ్రాంతిని, ఏ విశ్రాంతి? నీ విశ్రాంతిని మాకు దయచేయండి. మన విశ్రాంతి కాదు, నీ విశ్రాంతిని మాకు దయచేయండి. ఇది మన ప్రార్థన. దేవుని జవాబు ఏమిటి ఈ ప్రార్థనకు? లూకా సువార్తలో ఆ జవాబును మనము చూద్దాం. లూకా సువార్త పదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. ఆమెకు మరియా అను సహోదరి ఉండెను, ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. నలభై వచనం. మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి తొందరపడి ఒంటరిగా పనిచేయుట, తర్వాత చింత లేదా కదా, ఎన్ని ప్రశ్నలు. మార్త పని అవసరమే, ఈ ఏమంటారు ఈ పరిచర్య అవసరమే, కానీ ప్రభువుకు దూరంగా ఆమె ఈ పరిచర్యలో ఉన్నది. కానీ మరియా ఆమె ఆయన పాదముల యొద్ద విశ్రాంతి. అందుకే అన్నాడు కదా నలభై రెండవ వచనములో, మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను కదా. ఆమె మంచి భాగమును ఆమె ఎంచుకొన్నది. అంటే ఎవరైతే దేవుని విశ్రాంతిలో ఉన్నాము కదా, గలిబిలి పడకూడదు మనం. ఎందుకు అంటే ప్రభు నాతో ఉన్నాడు. చాలాసార్లు మనము ఎన్నో ఆలోచన చేసి తొందరపడి ప్రణాళిక వేసుకొని ప్రయాసపడి కష్టపడి ఆఖరికి నిట్టూర్పులు విడుస్తాం. కానీ ప్రభువుకు అప్పగించినప్పుడు ఆ పనిలో ఆయన విశ్రాంతిని అనుగ్రహిస్తాడు. ఆ ప్రయాసలో మనకు ఫలమును ఆయన దయచేస్తాడు. దేవుడు ఆదామును పని చేయమని కాదు, ముందుగా విశ్రాంతిలో జీవించమని ఆయన ఆదాము అవ్వలను సృష్టించాడు. కాబట్టి దేవుని సన్నిధి ద్వారా మనము విశ్రాంతిని పొందగలం. సరే, రెండవ ప్రార్థన తలంపును మనము చూద్దాం. మన ప్రార్థన అంటే మనము దేని కొరకు ప్రార్థన చేయాలి? ఆదికాండం రెండవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలను మనం చదువుకుందాం.
దేవుడైన యెహోవా
దేవుడైన యెహోవా
తూర్పున ఏదెనులో ఒక తోట వేసి
తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను.
తాను నిర్మించిన నరుని దానిలో మరియు దేవుడైన యెహోవా
మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియును
చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన
ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును తోట మధ్యను
ప్రతి వృక్షమును తోట మధ్యను జీవ వృక్షమును
తోట మధ్యను జీవ వృక్షమును ఆ ఒకటవది అది జీవ వృక్షమును, రెండవది మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను.
జీవ వృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షము నేలను
సో రెండవ ప్రార్థన ఈ వచనాల ఆధారంగా మనం దేవుణ్ణి ఏమడగాలంటే, దేవా నీ జీవములో మేము నివసించుట మాకు దయచేయండి. దేవుని జీవములో దేవుని జీవములో మనము నివసించుట. వాస్తవానికి దేవుడు ఏదేను తోటలో ప్రతి వృక్షమును అన్నాడు. ఆహారమునకు మంచిదైన ప్రతి వృక్షమును, చూపునకు రమ్యమైన ప్రతి వృక్షమును. అంటే ప్రతి వృక్షము రమ్యంగానే కనబడుతుంది, ప్రతి వృక్షము ఆహారమునకు మంచిదిగా కనబడుతూ ఉంది. కానీ మూడవ అధ్యాయములో ఎప్పుడైతే అపవాది మీరు ఈ తోట చెట్లలో ఫలములలో అన్నీ తినవచ్చా అని ప్రశ్నించినప్పుడు అవ్వకు ఒక చెట్టు బాగా కనపడిందట. ఆరవ వచనములో స్త్రీ ఆ వృక్షము,
ఆహారమునకు మంచిదియు
ఆ ఒకసారి ఆగండి, ఆహారమునకు మంచిది.
మంచిది.
రెండు తొమ్మిదిలో ప్రతి వృక్షము ఆహారమునకు మంచిదే కదా.
అవునా కదా? ప్రతి వృక్షము మంచిదే. మరి ఈ వృక్షం ఎందుకు మంచిదిగా కనపడింది ఆమెకు? వివేకమిచ్చు రమ్యమైనది. ఆ వృక్షము మీరు మంచి చెడ్డలను ఎరుగువారవుతారు ఆ ఆ వృక్ష ఫలమును తింటే. ఇక్కడ రెండు తొమ్మిదిలో కూడా ప్రతి వృక్షము రమ్యమైనదే. చూసారు, అపవాది ఏం చేశాడంటే మంచి ఏది చెడు ఏది మీకు మీరు నిర్ణయించుకోండి అని వీరిని ప్రేరేపించాడు. వాస్తవానికి దేవుడు ఎందుకు ఈ మంచి చెడ్డల ఆ తెలివిని, ఆ వివేకమును ఆదాము హవ్వలకు ప్రారంభములో ఇవ్వలేదు? ఎందుకు ఇవ్వలేదు? ప్రారంభములో ఆదాము హవ్వలకు మంచి ఏది చెడు ఏది అని ఆ వివేకమును దేవుడు ఎందుకు ఇవ్వలేదు? దేవుని స్వరూపంలో ఉన్నారు గనుక. అంటే వారు దేవుని యొద్దకు వెళ్ళి అడగాలి అని, దేవా ఏది మంచిది ఏది చెడ్డది మీరు మాకు తెలియజేయండి, మేము సొంతంగా ఇది మంచిది. మనం చాలాసార్లు మన నిర్ణయ ఇది మంచిది అని డిసైడ్ చేస్తాం, ఇది చెడ్డది అని డిసైడ్ చేస్తాం. అంటే అందుకే దేవుడు అంటాడు వీరు మనలో ఒకరి వంటి వారయ్యారు అంటే అర్థమేమి? మంచి ఏది చెడు ఏది అనేది మనమే నిర్ణయించి ఆ మానవుడు ఎప్పుడూ మంచిదాన్ని ఎన్నుకోలేడు. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. మనం ఎన్నటికీ కూడా మన స్వభావ సిద్ధముగా మంచి దానిని ఎన్నుకొనలేము, ఇంపాసిబుల్. ఎందుకంటే చెడిపోయిన వారం మనం. చెడిపోయిన వాడు మంచిదాన్ని ఎలా ఎన్నుకొనగలడు? చెడిపోయిన వాడు చెడిపోయిన దానిని మాత్రమే ఎన్నుకొనగలవాడు. మంచిదా మనం అనుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది ప్రశ్న ఏంటంటే, అన్న సినిమా చూసినప్పుడు అందులో మనము మంచి తీసుకొని ఆ హంసలమంట మనమేమో, చెడు విడిచిపెడతారా? అయ్యి బాబోయ్, అలా విడిచిపెట్టేటట్లయితే యేసు ప్రభు ఎందుకు రావాలి, ఎందుకు చనిపోవాలి? మనకు అది లేదు, మన స్వభావములోనే లేదు. సరే, అక్కడ కూడా ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను, ఇది ప్రార్థన తలంపు. కానీ రెండు తొమ్మిదిలో ఆ తోట మధ్యను ఆ
తోట మధ్య
తోట మధ్యను ఆగండి, మొదటి వృక్షం ఏది చెప్పాడు?
జీవవృక్షమును జీవవృక్షం
దాన్ని ఎందుకు తినలేదు? దాన్ని ఎందుకు తినలేదు ఆదాము హవ్వలు? ఒకవేళ ఆ రోజు ఆ జీవ వృక్షమును తిని ఉంటే అసలు ఆదాము హవ్వలకు మరణమే ఉండేది కాదు. దేవుని స్వరూపములోనే ఉండేవారు. భూమి అంతటిని దేవుని స్వరూపములో ఉన్న మనుషులతో నింపేవారు. ఒకసారి ఆలోచన ఎంత బాగుండేది అది. అందుకే ఇప్పుడు మన ప్రార్థన ఏమవ్వాలంటే, దేవా ఈ జీవ వృక్షము జీవ వృక్షమును మేము భుజించుట మాకు నేర్పించండి. ఎవరా జీవవృక్షం? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే కదా. ఆయన దగ్గర జీవమున్నది. అందుకే పదహారవ కీర్తనలో జీవమా పదకొండవ వచనం, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు అన్నాడు దావీదు. ముప్పై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనములో నీ యొద్ద జీవపు ఊట కలదు కదా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయనే జీవం. యోహాను సువార్త పద్నాలుగు ఆరు. ఆయనే జీవ జలం, యోహాను సువార్త నాలుగు. ఆయనే జీవాహారం, యోహాను సువార్త ఆరు. యోహాను సువార్త నాలుగులో ఆయన జీవజలం, యోహాను సువార్త ఆరులో ఆయన జీవాహారం, యోహాను సువార్త పద్నాలుగులో ఆయనే జీవం. అంటే మన ప్రార్థన ఏమవ్వాలంటే, దేవా నీ జీవమును నేను ఎల్లప్పుడూ కలిగి ఉండుటకు నాకు నేర్పించండి. ఇది మన ప్రార్థన కావాలి. మన జీవం పైన మనం ఆధారపడకూడదు. ఇంకొక మాట ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనము ఎప్పుడూ కూడా మన నిర్ణయాలు మంచివి అనుకొని దేవునిని అడగకుండా నువ్వు తీసుకున్న ప్రతి నిర్ణయం, నేను తీసుకున్న ప్రతి నిర్ణయం చెడ్డదే. మీరు ఒకసారి వెనక వెనక వెళ్ళి ఆలోచన చేయండి, మీరు తీసుకున్న నిర్ణయాలన్నిటినీ. దేవునిని అడిగి తీసుకున్న నిర్ణయం, దేవునిని అడగకుండా నువ్వు తీసుకున్న నిర్ణయం. అందుకే ఇప్పుడు ఇప్పుడు మన ప్రార్థన ఏం కావాలంటే, దేవా నీ జీవములో నీ సలహా, నీ ఆలోచన, నీ జీవపు ఆలోచన ప్రతి విషయములో కొన్నిసార్లు ఆలస్యమైన పర్వాలేదు, కానీ దేవుని జవాబు వచ్చేంత వరకు మనము తొందర తొందర పడకూడదు, అది నష్టం. సరే, దీనికి మనం ఇలా అడిగామనుకోండి, దేవా మాకు జీవ జలం, జీవం, జీవాహారం మాకు దయచేయండి, ఇది మన ప్రార్థన. దేవుని జవాబు ఏమిటి? యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో ఆయన జవాబును ఇలా చూద్దాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం, ఆ ప్రార్థనకు జవాబు పదమూడు పద్నాలుగు వచనాలు. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పికొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడు నీటి బుగ్గగా ఉండును.
ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును నేనిచ్చు నీళ్లు త్రాగువాడు త్రాగువాడు తప్పికొనడు. నేను వాని నిత్య జీవమునకై
చూశారా, యేసు ప్రభువును నమ్మిన మనలో ఈ నిత్య జీవపు నీటి బుగ్గలు ఉన్నాయి.
నిత్య జీవపు ఊటలు గల ఈ నీటి బుగ్గలుండగా మనము దేవునితో కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థించి నిర్ణయాలు చేయడానికి మనము నేర్చుకుందాం. మూడవ ప్రార్థన ఆదికాండం రెండవ అధ్యాయంలో మూడవ ప్రార్థన రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం.
మరియు దేవుడైన యెహోవా
మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అనుకొనెను.
నరుడు ఒంటరిగాను కాదు, వానికి సాటి అయిన సహాయం చేయుదుననుకొనెను.
కదా, మనం ఏమని ప్రార్థన చేయాలి? దేవా, నా ఒంటరితనములో మీ తోడును దయచేయండి. కదా, మానవుడు ఒంటరిగా ఉండలేడు. మనం కొన్నిసార్లు అనుకుంటాం, నేను ఒంటరిగా ఉండగలను అనుకుంటాం. కొంతమంది కొద్ది కాలం ఉండగలరేమో కానీ ఆ తరువాత ఉండలేరు. అనేకమైన వ్యాధుల చేత, బలహీనతల చేత మానవుడు క్షీణించిపోతాడు. అంటే దేవుడు మానవుడు మరొకరితో కలిసి ఉండాలి అనేది దేవుని యొక్క ఏర్పాటు. ప్రారంభములో దేవునితో మానవుడు ఉండాలి, మానవునితో దేవుడు ఉండాలి. అలాగే ఆదాముతో హవ్వ ఉండాలి, హవ్వతో ఆదాము ఉండాలి కదా. ఒంటరిగా ఆరులో దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు కదా. దేవుడు ఆయన మనలను ఒంటరిగా ఉంచేవాడు కాదు. అందుకే కొత్త నిబంధనలో దేవుడు ఒక వాగ్దానం చేశాడు మనకు. ఏమిటా వాగ్దానం? మత్తయి సువార్త ఆఖరి అధ్యాయం ఆఖరి వచనం, అంటే ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో ఉన్నాను.
మీతో కూడా
కాబట్టి ప్రభువు మనలను విడువడు ఆయన. దేవా, మీరు మాతో ఉండండి, నాతో ఉండండి, నేను నీతో ఉండాలి అని ప్రభువుని అడిగామనుకోండి, ప్రభువు ఆయన జవాబిస్తాడు. ఏమని జవాబిస్తాడంటే, అందరూ నిన్ను విడిచినా నేను నిన్ను విడువను. చూడండి, ఆ ఒక్క వచనం చదువుకొని ప్రార్థనలో సాగి వెళ్దాం. ప్రభువు మన ప్రార్థనకు ఆయన ఇచ్చేటువంటి జవాబు తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలను మనం చదువుకుందాం.
నేను మొదట
నేను మొదట సమాధానము చెప్పినప్పుడు ఎవడును నా పక్షమున నిలువలేదు, అందరూ నన్ను విడిచిపోయిరి.
ఎవడును నా పక్షముగా నిలువలేదు, అందరూ నన్ను విడిచిపోయిరి, ఇది వారికి నేరముగా ఎంచబడకుండుగాక
ఇది వారికి నేరముగా
ఎంచబడ పడకుండును గాక.
ఎంచ బడకుండును గాక, ఎంచబడును గాక అనలేదు ఆయన, ఎంచబడకుండును గాక.
అయితే నా ద్వారా సువార్త సంపూర్ణముగా ప్రకటింపబడిన నిమిత్తము
అయితే నా ద్వారా సువార్త సంపూర్ణముగా ప్రకటించబడు నిమిత్తము అన్య జనులందరూ దాని విను నిమిత్తమును ఆ ప్రభువు నా ప్రక్క నిలిచి, ప్రభువు నా పక్షమున ఉండి నా ప్రక్క నిలిచి నన్ను బలపరచెను.
అన్య జనులందరూ దాని విను నిమిత్తము ప్రభువు నా పక్కన నిలిచి
నేను సింహము నోట నుండి తప్పించబడి తిని. కదా పౌలు యొక్క ఆఖరి దినాలలో ఆయనతో ఉన్నటువంటి వారు దేమ విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. తీతు పరిచర్య మీద క్రిస్కేకు గలతీయాకు వెళ్ళిపోయాడు. తిమోతి పరిచర్య నిమిత్తమై ఎఫెసుకు వెళ్ళిపోయాడు. లూకా మాత్రమే తన యొద్ద ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు. ఆ లూకా మాత్రమే ఉండగా తిమోతి అన్నాడు, తిమోతి నువ్వు వచ్చేటప్పుడు మార్కుని వెంట పెట్టుకొని రా. కదా ఒంటరిగా ఉన్నటువంటి పౌలు జీవితంలో దేవుని ఆయన సహాయం, ఆయన సన్నిధి, ఆయన తోడు అనుభవించాడు. ప్రియులారా, మనుషులు దూరమైన, ఇంకొక మాట ఇక్కడ చెప్తాను. చాలాసార్లు అంటే నేను ఈ అనుభవాల్లో చాలా చూశాను. మనం మనుషులను ఎలాగైనా సహాయం చేద్దాం సహాయం చేద్దాం, అంత వ్యర్థం, అది ట్రాష్, వేస్ట్. అసలు మన అన్నదమ్ముల, బంధువుల, మిత్రుల, ఆత్మీయుల మనం ఎంతో సహాయం చేయాలనుకుంటాం. కానీ ఒకరోజు ఇంకొకటి, ఎప్పుడూ కూడా మనము డబ్బుల సహాయం చేస్తూ ఉండగా, మన మీద ఆర్థిక లేదా వనరుల సహాయం చేస్తూ ఉండగా అది ఇచ్చేంత వరకు మనం మంచి వాళ్ళం, తర్వాత మనం చాలా చెడ్డవాళ్ళం. అందుకే ఈ సహాయాన్ని కాదు, వారు ఎప్పుడైనా సరే మనకు దూరం అయిపోయేవారే. అయితే వారికి కావలసిన ఆధ్యాత్మిక సహాయం మనం ఇవ్వాలి. కానీ ఒకటి గుర్తుపెట్టుకుందాం, మనుషులు దూరమైన దేవుడు ఆయన దగ్గరగా ఉండేవాడు. నీ ఒంటరిగా లేవు, దేవుని కృప నీతో ఉంది, క్రీస్తు నీలో జీవిస్తూ ఉన్నాడు, క్రీస్తు నీతో ఉన్నాడు. కాబట్టి ఇలాంటి ఆధ్యాత్మికమైన ప్రార్థనలు చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం, ఆ తర్వాత మరి సంఘముగా ప్రార్థనల్లో సాగి వెళ్దాం. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారిలో మీరు మాకు అనుగ్రహించిన ధన్యత ఎంత గొప్పదో మేము ఎరిగి ఆధ్యాత్మికమైన విషయాలను ప్రార్థన చేయుట మాకు నేర్పించుదురని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సో వందనాలండి. మనం లేచి ప్రార్థనలో సాగి వెళ్దాం.